హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సాటర్డే రోజు తీసిన వీడియో అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి. ఆ రోజు మార్నింగ్ మాకు స్కూల్ ఉంటుందండి. ఎవ్రీ సాటర్డే మాకు స్కూల్ ఉంటుంది. కాకపోతే పిల్లలు రారు, మేము వెళ్తాం అన్నమాట. టీచర్స్ వరకే స్కూల్ ఉంటుంది. ఏవైనా లెసన్స్ గురించి క్రాఫ్ట్ వర్కులు చేసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా ఇలాగా చార్ట్స్, క్లాస్ రూమ్లో చార్ట్స్ అవసరం అవుతాయి కదా, అలాంటివన్నీ చేసుకోవాలన్నా ఇంక సాటర్డే రోజు చేసుకోవాలన్నమాట. అయితే ఆ సాటర్డే రోజు నేను ఆగస్ట్ 15కి సంబంధించి క్రాఫ్ట్ వర్క్ చేశాను. నాకు అది చేయమని ఇచ్చారు. నేనే కాదు, అందరు టీచర్స్ వస్తారు. వాళ్ళ వాళ్ళ వర్క్స్ వాళ్ళకు ఉంటాయి. అంటే క్లాస్ రూమ్కి సంబంధించి, లెసన్స్కి సంబంధించి చేసుకోవాలి కదా. వాళ్ళందరూ వాళ్ళ పనుల్లో బిజీ ఉన్నారు. నేనేమో నాకు ఈ క్రాఫ్ట్ వర్క్ చేయమని ఇచ్చారు ఆగస్ట్ 15కి మేడము. అందుకే నేను ఇది చేస్తున్నాను అనమాట. శనివారం రోజు అయితే మాకు హాఫ్ డే ఉంటుంది స్కూలు, 1 వరకు ఉంటుంది. ఇంకా స్కూల్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత ఇంటికి నడుచుకుంటూ వస్తున్నాను. మా ఫ్రెండ్ కూడా నాతో పాటు చేస్తుంది కదా, కానీ తను లీవ్ పెట్టి ఊరెళ్ళింది. అందుకే నేను ఒక్కదాన్నే అలా నడుచుకుంటూ వస్తున్నాను. ఇక్కడ చూడండి, మాకు కొత్తగా పార్క్ అయ్యింది అని చెప్పాను కదా. ఆ పార్క్లో ఆడుకోవడానికి ఇవన్నీ వేశారు. ఓపెన్ జిమ్, ఆడుకునేవి అవన్నీ వేశారు. ఇంక సిమెంట్తో కడుతున్నారు. ఇంకింత వేగం అవి మనం యూజ్ చేయడానికి అవ్వదన్నమాట. కొంచెం టైం పడుతుంది, ఒక 3-4 డేస్ వరకు పడుతుంది అనమాట. బాగుంది పార్క్ అయితే. ఇంక దగ్గరికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంక నాకు టైం అయిపోతుంది. ఆల్రెడీ 1:30 అయిపోయింది. ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నాను. మాకు స్కూల్ అయితే హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి, చాలా దగ్గరే. హాఫ్ కిలోమీటర్ కంటే ఇంక తక్కువే ఉంటుంది. నడుచుకుంటే వచ్చేయచ్చు. లేదు ఒకరోజు లేట్ అయిపోద్ది స్కూల్కి అంటే స్కూటీలో వెళ్తానమాట. అందుకే ఆ రోజు ఇంకా మా ఆయన ఇంట్లో ఉన్నారు, స్కూటీ అవసరం అవుతుందని చెప్పి నేను నడుచుకొని వెళ్ళాను. ఇంకా నడుచుకొని ఇంటికి వస్తున్నాను. ఇక్కడ చూడండి, పువ్వులు, గడ్డి గులాబీ పువ్వులు మొన్న పక్క అపార్ట్మెంట్ ముందుంటే తెచ్చి మా ఇంట్లో పెట్టాను కుండీలో అని చెప్పాను కదా, అది ఇక్కడి నుంచే మా పక్క అపార్ట్మెంట్ అండి. ఎన్ని రకాల గడ్డి గులాబీ పూలు చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. అవన్నీ ఒక దగ్గర పూస్తే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇంక వీడియో సరిగ్గా కనిపించలేదు, కానీ చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఇంకా నేనేమో మా అపార్ట్మెంట్కి వచ్చాను. మా పిల్లలందరూ స్టెప్స్ మీద ఆడుతుంటే అడిగాను అనమాట, మా పిల్లలు రాలేదా అని. మా ఫ్రెండ్ పిల్లలు అందరూ ఆడుతున్నారు. అయితే ఇంతవరకు ఉండి మా నాయుడు ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోయాడు ఆంటీ అని చెప్తుంది మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. ఇగోండి మా నాయుడు ఇంటికి వచ్చేసి ఇంకా ఏదో తీస్తున్నాడు. నేను లేకపోతే వాడికి పండగ అనమాట. మా అమ్మాయి ఏమో పెద్ద చదివేసినట్టు బుక్లన్నీ ఓపెన్ చేసి పెట్టింది, ఎక్కడికి వెళ్ళిందో ఏమో. ఇక్కడ నేను వచ్చేసరికి చూడండి, గిన్నెలన్నీ కడిగేసి ఎంత నీట్గా చేసింది కిచెను మా అమ్మాయి. తనకి ఇష్టమైతే పని అంతా చేస్తుంది, చాలా నీట్గా చేస్తుంది.
ఇక్కడ చూడండి వంటలు, ఇవి కూడా మా అమ్మాయి చేసింది అనుకోగలరు, కానీ అస్సలు కాదు. నేనే పొద్దున్న తొందరగా చేసి స్కూల్కి వెళ్ళాను. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, అందుకే మా పిల్లలకి హాలిడే ఉంది, స్కూలు ఇంట్లో ఉన్నారు. లేకపోతే వాళ్ళకి కూడా సాటర్డే హాఫ్ డే స్కూల్ ఉంటుంది. అందుకే పొద్దున్నే వంట చేసేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, నేను నా స్కూల్కి వెళ్ళిపోతా. కానీ లంచ్ బాక్సులు తీసుకెళ్ళము, వంట మాత్రం పొద్దున్నకే చేసేస్తాను. మళ్ళీ 1 గంటకు వచ్చి ఇప్పుడు చేస్తే రెండో మూడో అవుతుంది వంట, అందుకని చెప్పి పొద్దున్నే చేసి వెళ్ళిపోతా. గిన్నెలు కడిగి స్టవ్ నీట్గా తుడిచినందుకు మా అమ్మాయికి అయితే thank you చెప్పాను. మా ఆయనేమో thanks చెప్తుంది, ఇంకొకసారి మళ్ళీ చేయించుకోవడానికి మీ మమ్మీ నీకు thank you చెప్తుంది అని అంటున్నారు. ఇంకెక్కడ మా నాయుడు అయితే ఏదో పార్కులో ఏవో వేసారట, అవి డ్రాయింగ్లు గీసేసి మరీ నాకు చెప్తున్నాడు, ఇలాంటిది ఉంది అలాంటిది ఉంది అని. అయితే నాకు అదేం అర్థం కావట్లేదురా, నువ్వు ఆపేసేయి, తొందరగా తిందాం రండి అని చెప్పి ఇంక నేను తినడానికి కూర్చున్నాను. చాలా ఆకలేస్తుంది, పొద్దున్న రాగిజావ ఉంటే కొంచెం తాగేసి వెళ్ళిపోయాను. అందుకే ఇంకొంటి గంటకు అయ్యేసరికి చాలా ఆకలేసింది అనమాట. ఇంకా ఆ రోజు శనివారం కదా, శనివారం అయితే మా ఇంట్లో ఖచ్చితంగా పప్పు లేకపోతే సాంబారు ఉంటుంది. ఆ రోజు కూడా పప్పు బచ్చల కూర చేశాను, టమాటా గోరుచిక్కుడు కర్రీ చేశాను. ఇంకా మా పిల్లలకి పిలిస్తేనేమో మా అమ్మాయి తర్వాత తింటానమ్మా అన్నది, మా నాయుడేమో తింటున్నాడు నాతో పాటే. ఇంకా పక్కన కొంచెం ఆవకాయ కూడా పెట్టుకున్నాను, డీమార్ట్ నుంచి తెచ్చిన ఆవకాయ అనమాట. బాగుంది కారం కారంగా. ఇంకా అది వేసుకొని మా పిల్లలు వచ్చినా రాకపోయినా మానేని అని చెప్పి నేను తింటున్నాను. ఇలా తీరిగ్గా టీవీ చూస్తూ అన్నం తిని చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే ఇంకా స్కూల్లోనే లంచ్ అయిపోద్ది, నైటు కొంచెము డైనింగ్ టేబుల్ దగ్గర తినేస్తాము, ఇక్కడ వరకు రామన్నమాట. అందుకే చాలా తీరిగ్గా చాలా ప్రశాంతంగా తింటున్నాను శనివారం వచ్చేసరికి. లంచ్ చేసాక డీమార్ట్ నుంచి తెచ్చిన సామాన్లు సర్దుతున్నాను. ఇదేమో ఫ్రైడే రోజు ఈవినింగ్ నేను మా ఆయన డీమార్ట్కి వెళ్ళి తెచ్చినామన్నమాట. ఇంకా ఆ రోజే సర్దడానికి టైం లేదు, వచ్చినప్పటికి నైట్ 9, 9:30 అయిపోయింది. ఇంకా అందుకే అలా వదిలేసి ఇంకా సాటర్డే రోజు సర్దుతున్నాను అనమాట. మేము నెలకొకసారి డీమార్ట్కి వెళ్తాము, ఏమేం కావాలో అన్నీ ఒకేసారి కొనుక్కుంటాము. అలాగని ఇంకా రెండోసారి డీమార్ట్కి వెళ్ళము, ఇంకేం తెచ్చుకోము అనుకోగలరు. ఇలా నెలకొకసారి తెచ్చినవి కాకుండా ఇంకా నెల మధ్యలో ఎప్పుడో ఒకరోజు ఖచ్చితంగా డీమార్ట్కి వెళ్ళవలసి వస్తుంది. అన్నీ రాసుకుని వెళ్తాము, రాసుకున్నవన్నీ తెచ్చుకుంటాము. కానీ ఏదో ఒకటి అవసరం పడుతుంది, డీమార్ట్కి వెళ్ళవలసి వస్తుంది. ఆ డీమార్ట్కి వెళ్ళినామంటే 10 రూపాయల వస్తువుకి వెళ్తే 1000 రూపాయల వస్తువులు కొనాల్సి వస్తుంది. ఇలాగే జరుగుతుంది మాకు మాత్రము. వెళ్ళకూడదు అనుకున్నా కానీ ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. ఇదైతే ఫిక్స్ అనమాట. మేము ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఒక బియ్యం సంచి, ఒక చిన్న సంచి పట్టుకుని వెళ్తాము. చిన్న చిన్న సంచులు అయితే అస్సలు మాకు సరిపోవు. పక్కన చూసారు కదా, ఇప్పుడు సామాన్లన్నీ తీసాను. బియ్యం సంచి ఖచ్చితంగా ఆ బియ్యం సంచికి ఫుల్గా అవుతాయి. ఉప్పులు, పప్పులని, రవ్వలని, సోప్స్ ఏది లేకపోతే అదే అవ్వదు. ఖచ్చితంగా మాకైతే ఫుల్గా బియ్యం సంచుడు సామాన్లు అవుతాయి నెలకు ఒకసారి, మళ్ళీ చిన్న సంచుడు కూడా అవుతాయి. ఈ సామానుల్లో మా పిల్లలకి తినడానికి ఏవేవైతే తెచ్చామో అవన్నీ తీసి ఒక కవర్లో వేసి ఒక పక్కన పెడతాను. వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకొని తింటుంటారు.
ఇంకా పొద్దున్న స్కూల్కి వెళ్ళక ముందే బట్టలు ఆరేసి వెళ్ళాను అనమాట. పొద్దున్నకే మంచిగా ఎర్రగా ఎండెక్కింది. 15 రోజుల తర్వాత ఇదేనండి ఎండెక్కడము మాకైతే. అందుకే బట్టలన్నీ ఉతికి అదే వాషింగ్ మిషన్కి వేసి ఇంక పైన ఆరేసాను. బెడ్షీట్లు, డోర్ కర్టెన్స్ ఇవన్నీ తీసాను. ఇంకా వరలక్ష్మి పూజ కూడా ఉంది కదా, అందుకని ఇల్లంతా క్లీన్ చేశాను. ఈ మధ్య ఆ కర్టెన్స్ ఏవి ఉతకలేదు ఈ ఎండలేక. అందుకే ఇంకా ఆ రోజు అయితే బాగా ఎండొచ్చిందని చెప్పి బెడ్షీట్లు, కర్టెన్స్, దిండు కవర్లు అన్నీ తీసి మిషన్కి 2 ట్రిప్లు అయినాయి వేసి పైన ఆరేసేసి స్కూల్కి వెళ్ళాను. కాసేపు పడుకొని అలాగా తర్వాత బట్టలు తీద్దాము అనుకున్నాను. కానీ ఏ మూల నుంచి వర్షం పడిద్దో తెలీదు, మనం మీదకి వెళ్ళేసరికి అవి తడిసిపోతాయి. అందుకే ఆ బట్టలన్నీ తీసేసి తర్వాత కొంచెం అలాగా ఒక స్లీప్ వేద్దాం అనుకొని బట్టలు తీసేసాను. మాకు పైనుంచి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ అసలు. పచ్చగా వర్షాకాలం అయితే మాకు చుట్టుపక్కల పచ్చగా కలకలలాడుతుంది. ఒక పక్కేమో పచ్చగా చెట్లు, ఇంకో పక్కేమో నల్లగా మేఘాలు, ఎంత అందంగా ఉందో. అందులోనే ఈ ట్రైను, ఇంక పచ్చగా అటు ఇటు పచ్చని చెట్లు మధ్యలో నుంచి ఆ రైల్వే ట్రాక్ మీద ట్రైన్ వెళ్తుంటే ఎంత అందంగా ఉంది కదా. నాకైతే ఇలాగా చూస్తుంటే మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అస్సలు నేను ఎండలోకి చూడలేకపోతున్నాను, కళ్ళు మండిపోతున్నాయి. 15 డేస్ నుంచి అసలు ఎండ లేదు కదా, అందుకని ఏమో ఒక్కసారి ఎండ వచ్చేసరికి అందులోనూ నేను కూడా ఎండలోకి వచ్చాను కదా. ఇలా ఎండ వైపు చూస్తుంటే కళ్ళు మండిపోతున్నాయి, అసలు ఆ రెప్పలు అయితే తెరుచుకోవట్లేదు, మూసుకుపోతున్నాయి. నేను చాలా బలవంతంగా చూడవలసి వస్తుంది. అస్సలు కళ్ళు వాటర్ కూడా వస్తాయి అన్నమాట కంట్లో నుంచి, అలా బలవంతంగా ఎండలోకి చూస్తుంటే. నాకైతే కళ్ళు అయితే చాలా మండిపోయి అసలు రీజన్ ఏంటో అర్థం కావట్లేదు. కానీ నేను చాలా ఇబ్బంది పడ్డాను ఆ బట్టలు తీసినంతసేపు కూడా. ఇంకా లాస్ట్కి ఇంటికి వచ్చేసరికి అయితే కళ్ళు ఎర్రగా అయిపోయి కంట్లో నుంచి వాటర్ కూడా కారిపోయింది. అంత కళ్ళు మండేసాయి, అసలు చూడలేకపోయాను. కిందకు వచ్చాక కాసేపు అలా కళ్ళు మూసుకొని ఒక 2 మినిట్స్ ఉంటే అలా సెట్ అయింది. ఇంకా మడతలు వేయాల్సిన బట్టలన్నీ ఒక పక్కన వేసేసి కర్టెన్స్ వేస్తున్నాను. ఈ కర్టెన్స్ అయితే నేను ప్రతి నెల ఒకసారి తీసి ఉతుకుతాను అనమాట. అలాంటిది ఈసారి 2 నెలల నుంచి అసలు కర్టెన్స్ తీయట్లేదు. ఇప్పుడు తీసాను, ఈ మంత్ తీసాను అనమాట ఉతకడానికి. ఇంక ఈ కర్టెన్లు తీసి వేస్తే అదొక పెద్ద పని అనమాట నాకు, నార్మల్గా కాదు. ఇవేమో ఈ రాడ్కి ఎక్కించాలా, ఆ రాడ్ మళ్ళీ మీద పెట్టి స్క్రూ ఉంటుంది, అది టైట్ చేయాలి. ఇంకా అందులోనే ఇవి మావి కొంచెం లూజ్ కూడా అయిపోయాయి, అందువల్ల చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుంది. అలా పెట్టి స్క్రూ కూడా టైట్ చేయాలి, లేకపోతే జారిపోతాయి. పిల్లలు జస్ట్ కర్టెన్ ఇలా పట్టుకున్నా వాళ్ళ తల మీద ఆ రాడ్ పడిపోద్ది అనమాట. ఆ స్క్రూలు అనమాట చాలా జాగ్రత్తగా టైట్ చేయాలి. అందుకే నాకు కర్టెన్స్ తీసినా వేసినా చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది.
సమ్మర్ హాలిడేస్కి ఊరు నుంచి మా మరిది గారి పిల్లలు వచ్చారు కదా, వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా నేను ఒకటికి రెండు సార్లు చెప్పేదాన్ని, కర్టెన్స్ దగ్గర జాగ్రత్త జాగ్రత్త అని. అన్ని రూమ్స్కి కర్టెన్స్ వేసేయడం అయిపోయిన తర్వాత బట్టలు మడతేయడము స్టార్ట్ చేశాను. వాషింగ్ మిషన్ ఉంటే బట్టలు ఉతకడం ఈజీయే కానీ అవి మడతలేయాలంటేనే చాలా కష్టము. ఇంకా శనివారం రోజు పొద్దున్న 2 ట్రిప్పులు వేసాను. అలాగే శుక్రవారం రోజు కూడా ఒక ట్రిప్ వేసాను. అవి ఇవి కలిపి ఇన్ని బట్టలు అయినాయి. అవి చూస్తేనే నాకు ఎప్పుడు మడతలేస్తాను రా బాబోయ్ అని ఎంత భయం వేసింది. ఇంతకు ముందు వరకు అయితే ఈ రోజు కాకపోతే రేపు చేసుకుందాంలే అని చెప్పి ధీమాగా ఉండేది. జాబ్కి వెళ్ళినప్పటి నుంచి కూడా శనివారం ఆదివారం వస్తే పెండింగ్ పనులన్నీ చేసుకోవాలి. ఒకవేళ ఆ రోజు కానీ చేసుకోకపోతే నెక్స్ట్ సండే వరకు వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ లోపల అస్సలు నాకు టైమే ఉండట్లేదు. ఇది వరకు అయితే సండేస్కి నార్మల్ డేస్కి తేడాయే తెలిసేది కాదు. కానీ ఇప్పుడు మాత్రము సండే ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాను. చిన్న జాబ్ చేసిన వాళ్ళకైనా పెద్ద జాబ్ చేసిన వాళ్ళకైనా, లక్షల్లో సంపాదించిన వాళ్ళకైనా వేలల్లో సంపాదించిన వాళ్ళకైనా, ఎవరికైనా సరే సండే వచ్చిందంటే అదొక హ్యాపీ కదా. సండే అంటే ఒక ఎమోషన్ కదా. నేనైతే ఇప్పుడిప్పుడే ఆ సండే అన్న ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తున్నాను. అట్ the same time ఆ సండే వచ్చిందంటే ఏ పనులు చేసుకోవాలని వెతుక్కుంటున్నాను కూడా. అస్సలు ఖాళీ ఉండట్లేదు, టైము తెలియట్లేదు. కాకపోతే ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. మనకు జాబ్ చేయాలి అనే ఆలోచన ఉన్నప్పుడు ఇలా కష్టమవుతుంది అంటే కుదరదు కదా, చేయాల్సిందే. ఇంకా నైట్కి గారెలు చేద్దామని చెప్పి పప్పు నానబెట్టాను. పొద్దున్నే నానబెట్టాను. అదేమో పనులన్నీ అయ్యాక ఈవినింగ్ గ్రైండర్కి వేసాను. గారెలతోటి చట్నీ చేద్దాము అనుకున్నాను. మా ఆయనేమో టమాటా చట్నీ చెయ్యి బాగుంటుంది అని అన్నారు. అందుకని చెప్పి టమాటా చట్నీ చేస్తున్నాను. ఈ టమాటా చట్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే గారెలతోటి సూపర్ ఉంటుంది. కళాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేసి అవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక టమాటాలు కొన్ని ఎక్కువ కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాక కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టి బాగా మగ్గనిచ్చేయాలి, అంతే. ఇంకా మగ్గిన తర్వాత కొంచెం చల్లారించి మిక్సీ కొట్టుకుంటే టమాటా చట్నీ రెడీ అయిపోద్ది. దీనికైతే పోపు పెట్టాల్సిన పని లేదు. నేను ఏ చట్నీలకి పోపు పెట్టను. ఇంక ఇక్కడ గారెలు చేసుకుందామని చెప్పి గారెల రుబ్బులోన కొంచెము ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. ఈ ఉప్మా రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి గారెలు. ఇందులోకి ఆనియన్స్, కొత్తిమీర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఎప్పుడు మనం గారెలు చేసినప్పుడు ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకుంటే మనకి తిన్నప్పుడు నోటుకు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంతకు ముందు అయితే నేను మనకి ఆమ్లెట్ కోసుకుంటాం కదా అడ్డగా, అలా కోసుకునేదాన్ని చిన్న ముక్కలు. ఒకసారి మా అమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ చెప్పింది అనమాట, అలా అయితే బాగోవు, ఇలా నిలువుగా కట్ చేసుకొనే వేసుకోవాలి గారెల్లోన అని చెప్పింది. ఇంక అప్పటి నుంచి కూడా నేను నిలువుగానే కట్ చేసుకుంటాను. కాకపోతే ఏంటంటే ఈ గారెలు వేసినప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అడ్డొచ్చి గారెలు రౌండ్గా రావు.
గారెలు అయితే రౌండ్గా రాకపోవచ్చు కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. అందుకే నేను అలాగే వేస్తాను గారెల్లో ఉల్లిపాయలు. ఇంకా అవంతా రెడీ చేసుకున్నప్పటికి టమాటాలు ఉడికిపోయాయి. ఇవేమో చల్లారబెట్టాను ఫ్యాన్ కింద. ఈ లోపల నేను గారెలు వేసుకుంటున్నాను. చెప్పాను కదా, గారెలు ఉల్లిపాయ ముక్కలు అడ్డుపడిపోయి <laughs> అస్సలు సరిగ్గా రావు. నార్మల్గా అయితే నాకు గారెలు వేయడము బాగా వచ్చు. మరీ మన పెద్దోళ్ళు వేసినంత బాగా రాకపోయినా పర్లేదు, నీట్గానే వేస్తాను. కానీ ఈ ఉల్లిపాయ ముక్కలు ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. అందుకే కొంచెం చిన్న సైజు వేసాను గారెలు. ఇలా గారెలన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇంకొక రెండో పక్క కూడా తిప్పాలి. చిల్లులు గరిటెతోటి తిప్పినామంటే ఆ పెనం ముందుకి జరిగిపోయి మీద ఆయిల్ పడిపోద్ది. అందుకే నేను ఎప్పుడు కూడా చిల్లులు గరిటెతోటి తిరగేయను. ఒక స్పూన్ పట్టుకొని అవన్నీ తిరగేసేసి ఇంక ఎర్రగా ఫ్రై చేసుకొని తీసేయడమే. గారెలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా గారెలన్నీ అలాగే వేసాను, కొంచెం ఎక్కువ టైమే పట్టింది. ఇంక గారెలు వేయడం అయిపోయింది. ఇగోండి, ఎర్రగా ఎంత క్రిస్పీగా వచ్చాయన్నమాట. ఎప్పుడైనా గారెలు వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత చల్లబడిపోతే ఆ క్రిస్పీనెస్ ఉండదు అనమాట. వేడిగా తింటే కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే నేను అసలు <laughs> వంట చేసినప్పుడే ఒకటి రెండు గారెలు తినేస్తాను. ఈ రోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది వంట చేయడం అని చెప్పి తినలేదు. కానీ వంట అంతా అయిపోయిన తర్వాత చట్నీ లేకుండా ఒట్టి గారెలే ఇంక తినేసాను. ఒక మూడు నాలుగు గారెలు తిన్నాను. నాకైతే చల్లగా అయిపోయిన తర్వాత అస్సలు తినబుద్ధి కాదు. వేడి వేడిగా ఉన్నప్పుడు, అది కూడా ఉల్లిగారెలు అయితేనే తింటాను. నార్మల్గా గారెలు తిన్ను, నాకు ఇష్టం ఉండవు. ఉల్లిగారెలు అయితే చాలా ఇష్టము. అందుకే ఇంక వేడివేడిగా ఉన్నప్పుడే తినేస్తాను ఎప్పుడు కూడా. ఇంక మా పిల్లలకి ఇక్కడ చట్నీతోటి పెట్టాను. సూపర్ ఉన్నాయమ్మా అని అంటున్నారు. మా ఆయనేమో కింద సెల్లార్లో ఎవరితోనో మాట్లాడుకుంటున్నారు. సండే సాటర్డే వచ్చిందంటే ఈవినింగ్ మా ఆయన తొందరగా ఇంటికే రారు. ఆ పార్క్ దగ్గర సెల్లార్లోనో ఎవరైనా కలిస్తే వాళ్ళతోటి మాట్లాడుకొని ఉంటారు. అందుకే మా పిల్లలకి తినేయమని చెప్పాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.